హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కాబట్టి మాహేర్ మాహేర్ నగర్ దగ్గరకు వచ్చాను. మాహేర్ను వాటర్ అయితే బాగున్నాయి. బ్రిడ్జి దాకా ఒక్కసారి చూడండి, వాటర్ అయితే సరిపోతలే. చేపలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, చేపలు మామూలుగా లేవు చూడండి. ఇప్పుడు నేను దానితో వాటర్ కడిగిన లోతు బాగుంది, జాగ్రత్త ఉండాలి. వాటర్ చూడండి ఒక్కసారి, ఆ లొకేషన్ చూడండి, గుట్టలు ఏం పాతి కొండలు లెక్కనే కనబడుతుంది నాకు. మన ఊరిలో మన కొండలు ఇవి చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి వాటర్ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. సండే స్పెషల్ ఏం లేదు కాబట్టి ఈరోజు మానేరు నది దగ్గరికి చచ్చాను, వాగు దగ్గరికి. వాటర్ బాగున్నాయి, లోతు కూడా బాగుంది. ఒకసారి కట్టబెట్టి చూస్తా, చేపలు బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మీరు నమ్ముతారు కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి, చేపలు చాలా బాగున్నాయి. ఇప్పుడే అటు ఉరికినాయి చేపలు. అవో రవ్వులు, కాంప్లెంట్లు, గురిజలు బాగున్నాయి, పిస్సులు బాగున్నాయి. కానీ మన దగ్గర గాలాలు లేవు కాబట్టి పట్టలేము. అందుకే నెక్స్ట్ సండే ఇప్పుడు ప్రస్తుతానికే చూడడానికే తెచ్చిన. అవో తొట్టు తొట్టి గ్యాంగ్ తొట్టి గ్యాంగ్.